ఐద్వా జాతీయ మహాసభలు జనవరి 25 నుండి 28 వరకు జరగనున్నాయని సంఘం జాతీయ కమిటీ సభ్యురాలు పాలడుగు ప్రభావతి తెలిపారు. ఐద్వా సభ్యులు అధిక సంఖ్యలో తరలివచ్చి మహాసభలను జయప్రదం చేయాలని కోరారు. ఐద్వా జిల్లా కమిటీ సమావేశం జిల్లా అధ్యక్షురాలు పోలుబోయిన వరలక్ష్మి అధ్యక్షతన శనివారం నల్గొండ పట్టణంలోని దొడ్డికొమరయ్య భవనంలో జరిగింది. ఈ సందర్భంగా ప్రభావతి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా మహిళల హక్కుల కోసం నిరంతరం పోరాడుతున్న సంఘం ఐద్వా అని పేర్కొన్నారు. మహిళలపై జరుగుతున్న దాడులు, హత్యలు, అత్యాచారాలు, దౌర్జన్యాలను అరికట్టడంలో ప్రజల్లో చైతన్యం పెంపొందించేందుకు ఐద్వా ముందుంటుందని తెలిపారు. దేశంలో నేటికి మహిళలపై అఘాయిత్యాలు ఆగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పురుషులతో సమానంగా మహిళలకు అన్ని రంగాలలో వాటా దక్కాలని అన్నారు. భవిష్యత్తులో మహిళల హక్కులు సమాజాభివృద్ధికి దోహదపడే భారీ కార్యక్రమాల రూపకల్పనకు ఈ మహాసభలు కీలకమని ప్రభావతి తెలిపారు. ఈ సమావేశంలో ఐద్వా రాష్ట్ర కమిటీ సభ్యురాలు కొండ అనురాధ, జిట్ట సరోజ, చనబోయిన నాగమణి, ధనలక్ష్మి, సుల్తానా, ఉమారాణి, మంజుల, పద్మ, శాంతమ్మ, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కమిటీ సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సమావేశ ఎజెండా జనవరి 25 నుంచి 29 వరకు జాతీయ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ జాతీయ మహాసభలు ఈ 4 రోజులలో అనేక అంశాలపైన చర్చ జరుగుతూ ఉంటుంది. గత 3 సంవత్సరాలుగా చేసిన కార్యక్రమాలు, భవిష్యత్తు కార్యాచరణను కూడా రూపొందించుకోవడం కోసం ఈ మహాసభల ఉద్దేశం. ఈ మహాసభలకి 1000 మంది డెలిగేషన్ అన్ని రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళ మహిళలు వస్తూ ఉన్నారు. ఈ మహిళలకి అకామిడేషన్ ఏర్పాటు చేయడం కోసం మరి తెలంగాణ ఐద్వా కమిటీ నిర్ణయం చేయడం అనేది జరిగింది. ఈ సందర్భంగా మహిళలందరి దగ్గరికి కూడా డోర్ టు డోర్ క్యాన్వసింగ్ ఆర్థికంగా సహకరించాలని చెప్పేసి జిల్లా వ్యాప్త ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా మహిళా సంఘంగా ఐద్వా మహిళా సంఘం ప్రతి డోర్ని తట్టడం కోసం, వాళ్ళ సమస్యల్ని తెలుసుకోవడం కోసం కూడా ఈ సందర్భంగా వస్తారు. నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా ఆర్థికంగా సహకరించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చట్టాలని కూడా మరి సవరణ చేస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. చట్టాలని సవరణ చేయకుండా రాజ్యాంగాన్ని కూడా కాపాడుకోవాల్సిన అవసరం కూడా మనందరి మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. రేపు 4 రోజులు జరగబోయే మహాసభలలో ఇలాంటి అన్ని తీర్మానాలు కూడా తీర్మానం చేయబోతా ఉంది ఆ మహాసభ. అందుకనే ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పేసి విజ్ఞప్తి.
జనవరి 24 నుండి 28 వరకు ఐద్వా మహాసభలు, జాతీయ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. అవి కూడా హైదరాబాద్లో జరుగుతున్నాయి కాబట్టి మొదటిసారి ఈ సందర్భంగా ఇక్కడున్న ఎక్కడెక్కడి మహిళా సంఘం టీములు మొత్తం కూడా ఐద్వాగా అందరు మాస్ క్యాంపెయిన్ చేయటం జరుగుతున్నది. ఈ మాస్ క్యాంపెయిన్ కూడా అక్కడున్న మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలే కానివ్వండి, ఇట్లా ఇంకా కొన్ని సమస్యలు ఏమొస్తున్నాయి అంటే మహిళల మీద అనేకంగా వేధింపులు కూడా వస్తున్నాయి. అలాంటివన్నీ కూడా ఈ సందర్భంగా మా దృష్టికి రావటం జరుగుతుంది. ఆ మహిళా సంఘం మహాసభల సందర్భంగా ఇంటిల్లు తిరుక్కుంటూ ఫండ్ క్యాంపెయిన్ చేస్తున్నాం. ఈ ఫండ్ క్యాంపెయిన్ సందర్భంగా అందరూ కూడా సహకరించాలని చెప్పేసి మేము ఐద్వా మహిళా సంఘంగా కోరుకుంటున్నాం.
ఆల్ ఇండియా మహాసభలు హైదరాబాద్లో జరుగుతున్న సందర్భంగా క్యాంపెయిన్ ప్రారంభం చేశాము. క్యాంపెయిన్ ప్రారంభం చేసిన సందర్భంగా అందరినీ ఫ్రెండ్స్ వాళ్ళని అడిగితే అందరు ఆర్థిక సహకారం చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా మిగతా వాళ్ళందరూ కూడా ఇంటింటికి తిరిగి క్యాంపెయిన్ చేస్తున్న సందర్భంగా అందరూ ఆర్థిక సహకారం చేయాలని మా ఐద్వా కోరుతున్నాం.